మన మంచి పనులు మనుషులు చూడాలని చేస్తున్నామా, లేదా దేవుడు చూడాలని చేస్తున్నామా? యేసయ్య ఇలా చెప్పారు, మనుష్యులకు కనబడవలెనని మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్తపడుడి. మత్తయి ఆరవ అధ్యాయం ఒకటవ వాక్యం. కొంతమంది మనుషుల మెప్పుకోసం కెమెరా ముందు దానం చేస్తారు, ప్రార్థన చేస్తారు. యేసయ్య స్పష్టంగా చెప్పారు, అలాంటి వారికి మనుషుల ప్రశంసే బహుమతి, దేవుని దగ్గర ఫలము ఉండదు. కాని ఎవరికీ తెలియకుండా చేసిన మంచి పని దేవుని కన్నుల్లో విలువైనది. ఎవరు చూడకపోయినా పరలోకమందున్న తండ్రి చూస్తాడు. సరైన సమయంలో ఫలము ఇస్తాడు. మనుషుల కోసం కాదు, దేవుని కోసం జీవిద్దాం. ప్రదర్శన కాదు, ప్రేమతో చేసిన నీతే నిజమైనది. ఎవరైతే దేవుని మాటలు ప్రకారం నడుచుకుంటారు వాళ్ళని యేసుప్రభు దగ్గరికి తీసుకుంటాడు. ఇదే నిజమైన ఫలము. ఇకమీదట మనసులో మెప్పు కోసం కాదు, దేవుని ప్రేమ కోసం జీవించండి. ఈ వాక్యం మిమ్మల్ని మెరుగుపరచాలని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను. ఆమెన్.